హలో అందరికీ, చిలక వంటి పక్షులు కొరికిన పండ్లు చాలా రుచిగా ఉంటాయి. ఇది ఒక ఆసక్తికరమైన ప్రశ్న, ఎందుకంటే చాలామంది గార్డెనర్లు, రైతులు ఈ అనుభవాన్ని గమనించారు. ఉదాహరణకి జామ పండ్లు కానీ పీచు పండ్లు కానీ చిలకలు కొరికిన తర్వాత అవి మరింత త్వరగా పండుతూ రుచి పెరుగుతాయి. సైంటిఫిక్ స్టడీల ప్రకారం పక్షుల పండ్లను కొరకటం వల్ల వాటి బయట పొర చెదిరిపోతుంది. ఆ పండుకు ఆక్సిజన్ వాయువుల ప్రవాహం పెరుగుతుంది. ఫలితంగా పండులో చక్కెర స్థాయిలు వేగంగా పెరుగుతాయి. అమెరికాలోని యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా రీసెర్చ్ ప్రకారం ఏ చెట్టు మీదైనా పక్షులు చిలకలు వాలితే ఆ చెట్టుకు కాసిన కాయలు పండ్లుగా మారుతాయని అర్థం. ఎందుకంటే పక్షులు మాత్రమే పక్వమైన పండ్లను ఎంచుకుంటాయి. చెట్లపై కాయలు పండ్లుగా మారాలంటే ఎథిలిన్ గ్యాస్ విడుదల కావాలి. ఈ గ్యాస్ వల్ల పండ్లు పక్వతకు వస్తాయి. చిలుకలు పండ్లను కొరికినప్పుడు పండ్ల పొరలు దెబ్బతింటాయి. అప్పుడు ఎథిలిన్ గ్యాస్ మరింత ఎక్కువగా విడుదలవుతుంది. జర్నల్ ఆఫ్ అగ్రికల్చర్ సైన్స్లో ప్రచురితమైన ఇటీవల స్టడీ ప్రకారం చిలుకలు పండుగ ఉండే ఫైబర్లను బలహీనపరుస్తాయి. అప్పుడు చిలకలకు లోపల రసాయనాలు బాగా లభిస్తాయి. ఉదాహరణకు జామపండు చిలక కొరికిన తర్వాత రెండు మూడు రోజుల్లో చక్కెర స్థాయి ఇరవై శాతం పెరుగుతుంది. ఇది పక్షులు పక్వమైన పండ్లను గుర్తించడానికి వాడే సహజ సంకేతం. ఈ ప్రక్రియ వల్ల పండు రంగు కూడా మరింత ఆకర్షణీయంగా మారుతుంది. పక్షుల రుచి వ్యవస్థ కూడా కీలక పాత్ర పోషిస్తుంది. సైన్స్ మ్యాగజైన్లో ప్రచురితమైన రెండు వేల ఇరవై మూడు స్టడీ ప్రకారం పక్షులు మనుషుల్లాగా పులుపు, ఉప్పుదనాన్ని ఎక్కువగా గ్రహించవు. వాటి టేస్ట్ రిసెప్టర్లు పుల్లని పండ్లను కూడా కొరికేలా చేస్తాయి. కొరికిన తర్వాతే పండు నచ్చకపోతే అలా వదిలేస్తాయి. అవే పండ్లు మనకు చాలా రుచిగా ఉంటాయి. ఈ కారణం వల్ల మనకి చిలక కొరికిన పండు తీయగా.